ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి నియామక ప్రక్రియ ముగిసిన ఎంపికైన అభ్యర్థులపై వివాదం తలెత్తింది. డిఎస్సి సెలక్షన్ లిస్టులో పేర్లు ఉన్న ఉద్యోగాలు ఇవ్వలేదంటూ పలువురు అభ్యర్థులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారు రాష్ట్ర సచివాలయం వద్ద నిరసనకు దిగారు. మేము 1:1 నిష్పత్తిలో డిఎస్సి పోస్టులకు ఎంపికయ్యాం, అభినందనలు కూడా అందుకున్నాం, ఉద్యోగం ఖాయమని అధికారులే చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే సెలక్షన్ లిస్టులో మా పేర్లు లేవు. అయితే రిజెక్ట్ లిస్టులో కూడా మా పేర్లు లేవు. ఈ మోసం ఎందుకు అంటూ బాధితులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ సచివాలయం మెయిన్ గేట్ల వద్ద ప్లాకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేశారు. ఈ క్రమంలో మంత్రి నారా లోకేష్ను కలిసేందుకు అనుమతించాలని వారు డిమాండ్ చేశారు. ధృవపత్రాల పరిశీలన కోసం అందుకున్న కాల్ లెటర్లను ప్రదర్శిస్తూ ప్రభుత్వం వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇంటర్వ్యూకు హాజరయ్యాం, ధృవపత్రాలు పరిశీలించారు, ఎంఈఓలు ఉద్యోగం వచ్చిందని అభినందించారు. కానీ ఇప్పుడు మమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. మా పేర్లు సెలక్షన్ లిస్టులోను రిజెక్ట్ లిస్టులో కూడా లేవు. మేము మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళం. ఈ ఉద్యోగమే మా భవిష్యత్తు. అధికారుల నిర్లక్ష్యం వల్ల మా జీవితాలు దెబ్బతిన్నాయని అభ్యర్థులు కన్నీటి పర్యంతమయ్యారు. బాధితుల నిరసన నేపథ్యంలో అధికారులు సమగ్ర నివేదిక కోరినట్లు సమాచారం. ప్రభుత్వం ఈ అంశంపై త్వరలోనే స్పష్టత ఇవ్వనుందని తెలుస్తుంది. అదే సమయంలో తెలంగాణలో ఎంబీబీఎస్ యాజమాన్యం కోటా రెండో విడత సీట్ల కేటాయింపు పూర్తయింది. కాలేజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం ప్రకటన ప్రకారం ప్రైవేట్ కాలేజీలో ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల రెండో విడత సీట్లు కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. సీటు పొందిన విద్యార్థులు అక్టోబర్ 10వ తేదీ మధ్యాహ్నం 3 గంటలలోపు సంబంధిత కాలేజీలో రిపోర్టు చేయాలని యూనివర్సిటీ సూచించింది.